వెంకటేశ్వర స్వామికి దారి. అయితే శ్రీకృష్ణుడు రాధ ఎదురు ఉన్నారు. ఫుల్ కాదు, కొంచెం ఇక్కడ దాకా వస్తుంది.
నేను నా చంద్రుడు.
Hey guys, good evening. Welcome back to our YouTube channel Ashu Ramya Vlogs. Ashu లేడేంటని చూస్తున్నారా? అషు అయితే రెడీ అవుతున్నాడు. ఇప్పుడైతే iskcon టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో టెంపుల్ మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను, చూసేద్దాం రండి. ఈరోజైతే హనుమాన్ జయంతి అండ్ పౌర్ణమి కూడా. సో గుడికి వెళ్దాం అనుకున్నాం. అండ్ ట్యూస్డే అయితే అశుకి వీక్ ఆఫ్ కూడా ఉంటుంది. సో కాబట్టి చాలా డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాం గుడికి వెళ్ళాలని చెప్పి. సో ఈరోజు అయితే కుదిరిందని చెప్పి గుడికి అయితే స్టార్ట్ అయ్యాం. చంద్రుడిని అయితే చూడండి ఎంత బాగున్నాడు. మా ఇంటికి దగ్గరగానే ఫారెస్ట్ ఉంటుంది. మాకు ఫారెస్ట్ ఏరియాలోనే కొంచెం దగ్గరగానే ఇల్లు ఉంటుంది. సో ఆ ఫారెస్ట్ మధ్యలో మూన్ని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే కొన్ని మెటీరియల్స్ కావాల్సి ఉంటే నాకు కొనుక్కున్నాను. కొనుక్కొని ఇంకా స్టార్ట్ అయిపోయాం గుడికి అయితే. అండ్ ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నింది. కానీ మాకు గుడి అయితే చాలా దగ్గర ఉంటుంది ఇంటికి. సో కాబట్టి త్వరగానే వెళ్ళిపోయాం. సో గుడి దగ్గరకు అయితే రీచ్ అయిపోయాం. నాకు iskcon temple అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కువగా వెళ్తూ ఉంటాను, కానీ ఎక్కువ స్టేటస్ కానీ ఏది అప్డేట్ చేయను నేను. ఫొటోస్ కూడా తీసుకోను నేను ఎక్కువ. అక్కడికి వెళ్తే నాకు అసలు ఏది గుర్తుండదన్నమాట, అలా అయిపోతాను. చాలా ఇష్టం. సో ఇక్కడైతే అక్షయ పాత్ర ఫౌండేషన్ ఉంది కదా, ఇక్కడ మా స్కూల్లో అయితే నేను ఆల్మోస్ట్ 10 years నేను ఇదే ఫుడ్ తిన్నాను. ఎమోషన్ కనెక్షన్ అనేది ఉంది నాకు. సో ఇస్కాన్ అంటే చాలా ఒక ఎమోషనల్ కనెక్షన్ నాకు. ఇంకా గుడికి అయితే రీచ్ అయిపోయాం, పైకి వెళ్ళాలి. ఇంకా పార్కింగ్ ఛార్జెస్ అయితే బైక్ అయితే 20 రూపీస్, కార్ అయితే 50 రూపీస్ ఉంది. సో అక్కడ పే చేసేసి అయితే మేము పార్కింగ్ దగ్గరకు అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, ఏమని తెలియలేదు. మోస్ట్లీ టెంపుల్కి సంబంధించిందే లేమో తెలియదు. సో ఇక్కడైతే పార్కింగ్ దగ్గరకు అయితే వచ్చేసాం.
నువ్వు కనపడతాండవు వీడియోలో ఇప్పుడు.
నా డ్రెస్ అయితే నా హల్దీ అవుట్ఫిట్ అన్నమాట. నేనే కస్టమైజేషన్ అయితే చేసుకున్నాను. కానీ అవుట్ఫిట్కి మెటీరియల్స్ అయితే మా వదిన కొనిచ్చింది గిఫ్ట్గా అని చెప్పి. సో నేను నా మెహందీ ఫంక్షన్కి వేసుకునిందే, సారీ నా హల్దీ ఫంక్షన్కి వేసుకునిందే, తర్వాత ఎప్పుడూ వేసుకోలేదు, ఎప్పుడు ఆ సందర్భం రాలేదు. సో వేసుకోవాలనిపించి గుర్తొచ్చి వేసుకున్నాను, మంచిగా అనిపించింది చాలా. ఆల్మోస్ట్ 1 year తర్వాత అయితే వేసుకున్నాను. ఈ May 5 వస్తే మా మ్యారేజ్ యానివర్సరీ కూడా వస్తుంది, first year anniversary. So almost 1 year తర్వాత అయితే వేసుకున్నాను అన్నమాట.
అసలు నాకైతే మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది అంటేనే షాకింగ్గా ఉంటుంది. అస్సలు అనిపించదు 1 ఇయర్ అయిందని, కొన్ని మంత్స్ అయినట్టే ఉంటుంది ఫీలింగ్ ఇప్పటికీ కూడా.
ఏం మాట్లాడేది?
వీడియోలో
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వెంకటేశ్వర స్వామికి దారి. ఈ దారిని చూస్తూ అలా నిండు చందమామను చూస్తూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఫస్ట్ కృష్ణుడు వస్తాడు, మళ్ళీ వెంకటేశ్వర స్వామి వస్తాడు.
ఇక్కడ విశేషం ఏంటంటే ఫస్ట్ శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని దాని తర్వాత వెంకటేశ్వర స్వామి కాడికి వెళ్ళాల. సో ఫస్ట్ మీకు అందరికీ శ్రీకృష్ణుని చూపించి దాని తర్వాత వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను.
వీడియో అలో లేదు,
ఇక్కడ వీడియోలో లేకపోవచ్చు మేబీ, బయట నుంచి నేను వీడియో జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
మేబీ కాదు లేదు.
సరే బాయ్, చైన్ వస్తుంది నాకు, బాయ్.
గట్టిగా మాట్లాడు.
అక్కడ ఉంటాడు శ్రీకృష్ణుడు. నేను దిగినట్టు ప్రతి ఒక్కటి వేయకపోయినావు అనుకో రమ్య, ఈ సంగతి చెప్తా. ఇదిగోండి అక్కడ ఉంటాడు శ్రీకృష్ణుడు. జూమ్ చేస్తున్నాను, కనిపించకపోవచ్చు మేబీ. సరే ఫ్రెండ్స్ బాయ్.
చిన్నప్పటి నుంచి కూడా నేను సెకండ్ మోస్ట్ విజిటెడ్ టెంపుల్ నాకు ఏదన్నా ఉంది అంటే ఇస్కాన్ టెంపులే ఉంటుంది. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర కూడా ఉంటుంది. సో ఎక్కువ సార్లు అయితే చిన్నప్పటి నుంచి కూడా వచ్చాను. ఎప్పుడు వచ్చినా కూడా కొత్తగానే ఉంటుంది ఫీలింగ్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అయితే వ్యూ అయితే చుట్టూ ఆల్మోస్ట్ బెంగళూరు అంతా కనిపిస్తుంది. బెంగళూరు అంతా కాదు, సిటీ వ్యూస్ మాత్రం చాలా బాగుంటుంది. చల్ల గాలి, అసలు చాలా బాగుంది. వెదర్ కూడా మంచిగా అనిపించింది, ప్రశాంతంగా ఉండింది అయితే.
రమ్య అక్కడ ఉంది ఒకటే, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
హనుమాన్ జయంతి కదా కాబట్టి ఇక్కడ హనుమంతుడికి అయితే వెన్నతో అలంకరణ అయితే చేశారు, చాలా బాగా చేశారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. మా దర్శనం అయిన తర్వాత అయితే నైవేద్యానికి క్లోజ్ చేసేసారన్నమాట. సో కాబట్టి వెయిట్ చేసాం, మళ్ళీ తర్వాత నైవేద్యం తర్వాత మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అని చెప్పి కాసేపు అలానే అక్కడే కూర్చున్నాం. కూర్చొని మళ్ళీ కాసేపు అట్లనే మళ్ళీ దర్శనం చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. అశుకి వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో ఆల్మోస్ట్ పెళ్ళైనప్పటి నుంచి కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదు. అంటారు కదా, మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళలేము, దేవుడు మనల్ని చూడాలనుకున్నప్పుడే చూడగలమని చెప్పి. సో కాబట్టి ఎప్పుడు కుదురుతుందో చూడాలి.
ఇదే తీసుకుందామా?
దీంట్లో అయితే కృష్ణుడు ఒకడే ఉన్నాడు, దాంట్లో అయితే శ్రీకృష్ణుడు రాధ ఇద్దరు ఉన్నారు.
ఇదే బాగుంది చూడ్డానికి.
ఇదే తీసుకెళ్తా. ఇయ్యి. చిన్న ఇలాంటివి కూడా బాగుంటాయి కదా.
నాకు అదే నచ్చింది.
ఇది ఎంత అడుగు? ఇది ఎಷ್ಟಾಗತ್ತೆ? 550 అంట. ఫుల్ కాదు, కొంచెం ఇక్కడ దాకా వస్తుంది.
వెనక్కి పోయి ఫుల్ తీస్తుంది కాబట్టి.
పో. ప్రసాదం కోసం రమ్య చూడండి ఎట్లా పోతుందో.
చాలా బాగుంది.
ఏంటిది ప్రసాదం కూడా చేత్తో తినలేదా అని నెగిటివ్గా అనుకోకండి. నా చేతికి నా రైట్ హ్యాండ్ బొటన్ వేలికి అయితే నాకు తగిలిందన్నమాట. అంటే ఎక్కువ నొప్పి ఉంది, అసలు ఫుడ్ కూడా తినలేకపోయాను 2 డేస్. ఎక్కువ అసలు బెండ్ కూడా అవ్వట్లేదు అన్నమాట బొటన్ వేలు. కాబట్టి అయితే నేను ఇంకా ఆశు అయితే తినిపిస్తున్నాడు. నాకైతే టెంపుల్స్లో ఇచ్చే ఏ ప్రసాదం అయినా కూడా చాలా ఇష్టం. కానీ కూడా ఇక్కడ ఇస్కాన్లో ఇచ్చే ఆ పొంగల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను రావడానికి ముందే అయిపోయింది, వేరే ప్రసాదం చేంజ్ చేశారన్నమాట. కొంచెం బాధేసింది, అయ్యో పొంగల్ దొరకలేదే అని చెప్పి. ఎప్పుడు అశు తినేవాడు కాదు, కొంచెం ప్రసాదం అని చెప్పి కొంచెం తిని తనకు కూడా నాకే ఇచ్చేసేవాడు. అలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక్కడ చూస్తే వేరే ప్రసాదం ఉండింది. కానీ ఓకే, అదొక్కటి మాత్రం మనసులో ఉండిపోయింది నాకు, పొంగల్ ప్రసాదం ఉండింటే బాగుండు బాగుండు అని చెప్పి. ఇక్కడైతే ఇంకా ప్రసాదం అయితే తినేసాం. ఇంకా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాం మేము.
మిరకాయ మిరకాయ. నేను నా చంద్రుడు. నేను నిన్ను కూడా తీస్తావు, వీడియో కొంచెం తీస్తా.
అవుతుంది.
అట్లా తీసుకుంటే నువ్వు అది.
అందుకే రామే పెద్దవాళ్ళని గౌరవించాలనేది. పెద్దవాళ్ళని గౌరవించకుండా ఇట్లా ఎన్ని చేస్తే ఇట్లే ఉంటుంది. మొగుడు నీకంటే పెద్దోడు కదా, గౌరవం ఇవ్వాలనా లేదా? పొద్దున్నే మటమాయం అయిపోతుంది పో.
చూడట్టు ఊదుకుంది.
ఊదిన.